పరకాలయ చంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. దీపారాధనం కృత్వా దీపారాధన చేయండి అమ్మా. ఆ జ్ఞాన జ్యోతికి బొట్టు పెట్టండి. ఓం అమర్యాద క్షుద్ర చలమతిం వసూయం ప్రసవం కృతజ్ఞో దుర్మానిస్పర పరవశో వంచన పరః నృశంస పాపిష్ట కథం వితో దుఃఖ జలదయాపారాత్ ఉత్తీర్ణం తవ పరిచర్యం చరణయో. నమో నమో వాంగ్మనసాది భూమియే నమో నమో వాంగ్మనసైక భూమియే నమో నమోనంత మహావిభూతియే నమో నమోనంత దయక సింధువే. న ధర్మనిష్ఠోచిన చాత్మవేది న భక్తివాం త్వచ్చరణ అరవిందే అంకించన్యో నిగశరణ తత్పాదమూలం శరణం పపజ్యే. కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దుర్గర్తం దయమానికం ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గడధ్వజ ఉత్తిష్ట కమలాకాంతాయ త్రైలోక్యం మంగళం కురు. తదోగిల జగత్పద్మబోధయాచ్యుతభానునా దేవకీ పూర్వ సంధ్యాయాం ఆవిర్భూత మహాత్మనః. ఓం నమో నారాయణాయ. తీర్థంలో కొద్దిగా అక్కడ రెండు పాత్రలతో తీర్థం పెట్టుకున్నారుగా, దాంట్లో కాస్త తులసి దళాలు వేసి ఓం నమో నారాయణ అనుకుంటూ దాన్ని కొద్దిగా అటు ఇటు కలపండి. స్వాచార్య శ్రీహస్తేన ఆరాధనా భవేయం. ఓం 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 ఓం. స్వసేన భూతేన మయా స్వీయ సర్వపరిచదై విధాతుం ప్రీతిమాత్మానాం దేవ ప్రకృతిమతే స్వయం. భగవన్ పుండరీకాక్ష ఉద్యాంగాంతు మయా కృతం ఆత్మసాత్కురు దేవేశ బాహ్యేచ్ఛాం సమగచ్చయే. తులసీదళాన్ని తీసుకొని స్వామి పాదాల చెంత ఉంటుంది ఆ పీఠం మీద. కూర్మాదీన్ దివ్యలోకాన్ తదనుమణిమయం మంటపం తత్ర శేషం తస్మిన్ ధర్మాదిపీఠం తదుపరి కమలం చామర గ్రహీణశ్చ విష్ణుదేవీ రుబుదయ ఇటుకురమృగం పాదుగే వైనతేయం సేనేశం ద్వారపాలాన్ కుముదముఖగణాన్ విష్ణుభక్తాన్ ప్రపంచే సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. సవ్యపాదం ప్రసార సుధృతరం దక్షిణం కుంచయిత్వా దారుణాచాయ సవేతరమిత్రగుణాభోగే నిధాయ పాచాత్ బాహుద్వయేన ప్రతిభట శమనే ధారయన్ శంఖచక్రే దేవి భూషోదిష్టో జగజ్ఞతాం సర్వ వైకుంఠనాథ.
స్వామివారిని అమ్మవారిని అందరిని ఆహ్వానించండి. శ్రీ భూ గోదా నీలాదేవి దేవేభ్యో నమ. అనంతగరుడ విశ్వక్సేనాది నిత్య సూర్యగండేభ్యో నమ. శ్రీ పరాంకుశ పరకాల యతివర్మన్నాది ఆళ్వార్ ఆచార్యేభ్యో నమ. ఓం సర్వాన్ ధ్యాయామి ఆవాహయామి స్వాగతం సమర్పయామి రత్నసింహాసనం సమర్పయామి. సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. చేతులకు కాస్త ఒకసారి నీళ్ళు ఇవ్వండి చెంచాతోటి. అట్ట స్వామికి చూపించి రెండో పాత్రలో పోయండి. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. 2 సార్లు పాదాలకి. పాదయో పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆచమనం చేయటానికి 3 సార్లు ముఖే ఆచమనీయం సమర్పయామి. దంతకాస్త జిమ్మర్లెల్లి జ్ఞాన గండూషణ ప్రక్షాళన తాంబూల తైలాభ్యంగన అంగోద్యర్తన అమలక చూర్ణ హరిద్రాలేపన స్నాన కుర్చ ప్రసారణాన్ని సమర్పయామి. మళ్ళీ అర్ఘ్యం, మళ్ళీ ఒకసారి అర్ఘ్యం, 2 సార్లు పాద్యం, 3 సార్లు ఆచమనీయం. అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. ముఖం కడిగి నలుగు పెట్టి శుద్ధి స్నానం చేయించినట్టుగా ఊహించుకొని స్నానం సమర్పయామి. ఒకసారి స్వామికి చూపించి స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ 3 సార్లు ఆచమనీయం ఉక్కిలించటానికి. ఆచమనీయం సమర్పయామి. ప్లోత వస్త్రం సమర్పయామి. పుష్పం ఒకటేయండి. ప్లోత వస్త్రం సమర్పయామి.
పెట్టేశారు. ఇది నాకైతే బాగానే ఉంది, అందరి బాగానే ఉన్నాయి, నా ఒక్కడిదే.
వస్త్రయుగ్మం సమర్పయామి. 2 పుష్పాలు. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్ధార్థాన్ పుష్పాన్ని సమర్పయామి.
ఐటమ్స్
సమర్పయామి.
అన్మ్యూట్ చేసుకోరా నాన్నగారు, మ్యూట్ అయింది.
ఓకే ఓకే ఓకే, ఫోన్లో కొంచెం తేడా ఉందిలే.
లేదు, నేను చేశాను, అందరూ వాయిస్ వినపడదు.
ఒక పుష్పం వేశారుగా. వస్త్రయుగ్మం సమర్పయామి. 2 పుష్పాలు వేయండి బట్టలు. వస్త్రయుగ్మం సమర్పయామి. ఊర్ధ్వపుండ్రార్థాన్ తులసీదళం సమర్పయామి. యజ్ఞోపవీతం ప్రజాపతేర్యసహజం పురుషాత్ ఆయుష్మగ్రం ప్రథమ యజ్ఞోపవీతం బలమస్తు తేజ. యజ్ఞోపవీతార్థాన్ పుష్పాన్ని సమర్పయామి. 2 పుష్పాలు వేయండి యజ్ఞోపవీతానికి.
దివ్య శ్రీచందనం సమర్పయామి. గంధం తీసుకొని ఒక పుష్పానికి అద్దుకొని స్వామికి చూపించి అక్కడ పెట్టండి కాళ్ళ దగ్గర. గంధద్వారాన్ దురాదర్శాన్ నిత్యపుష్టామి ఈశ్వరగుం సర్వభూతాని తామి హోపమవ్యే శ్రీగంధాన్ ధారయామి. సర్వాభరణాలంకారాన్ సమర్పయామి. ఒక తులసి దళం వేయండి. సర్వాభరణాలంకారాన్ని సమర్పయామి. అన్ని రకాల అలంకరణలు చేశాము. సమస్త పరివారే సర్వదివ్య మంగళగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. తులసి దళైశ్చ పూజయామి. పూజ చేసుకోండి తులసి దళాలతో, పువ్వులతో, అక్షతలతో. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణువే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణో రక్షతు నో జగద్గ్రహగురుం కృష్ణ నమస్యామ్యహం. కృష్ణేన మరశత్రువో వినిహతాం కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముదితం జగదిదం కృష్ణస్య దాసోస్యహం. కృష్ణే తిష్టతి సర్వమేతదఖిలం హే కృష్ణ రక్షస్య మాం. నమస్కారం చేసుకొని అష్టోత్తరాలు మీరు చదువుకుంటే చదువుకోండి, చదువుకుంటూ పూజ చేసుకోండి.
చెప్పనమ్మా.